హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో ఇది చాలా మార్నింగ్ తీస్తున్నాను. ఎందుకంటే బాబు కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చి మొత్తం అంతా తుడిచేసానండి. ఎందుకంటే చాలా వర్షం వచ్చి తర్వాత ఎండ కాస్తుంది కదా, ఇప్పుడు ఆకులు మన చెట్లన్నీ అదే మన మొక్కలన్నీ పండు బారిపోయి ఆకులు రాలిపోతాయి అన్నమాట. ఆ ఆకులన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇవంతా నీట్గా తుడిచేసానండి. చాలా టైం పట్టింది నాకు తుడవటానికి. ఇంకా ఈ మెయిన్ స్లాబ్, ఆ కిచెన్ స్లాబ్ కూడా అదిగోండి, అది కిచెన్ స్లాబ్ కదా, మీ అందరికీ తెలిసిందే. మొత్తం అంతా తుడిచేసాను. తుడిచేసండి ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. తుడవకుండా అయితే నేను వీడియో చేయను అసలు. నీట్గా తుడిచిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఈరోజు చాలా స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. ఎందుకంటారా, మన టెర్రస్ పైన ఈ లిల్లీ పువ్వులు ఉన్నాయి, అలాగే మనకి స్టార్ ఫ్రూట్, మరల మరలా స్వీట్ లెమన్, ఆ పువ్వులు కూడా చక్కగా స్మెల్ అయితే వస్తాయండి. అవి అదో రకమైన స్మెల్ వస్తున్నాయి చక్కగా. చూసారా, ఇవి ఇదిగోండి చిన్న చిన్న ఈ పువ్వులు కూడా స్మెల్ వస్తున్నాయి, వేరే స్మెల్ వస్తున్నాయి అన్నమాట. చాలా మార్నింగ్ మార్నింగే చాలా స్మెల్ అయితే వస్తున్నాయి చక్కగాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో ఏంటంటారా, మనం మొన్నట వీడియోలో అప్పటికప్పుడు టబ్బు పాత టబ్బునే చక్కగా కాస్త ఎరువులు ఇచ్చుకుని వెంట వెంటనే పాదులు అయితే నాటుకున్నాం కదండి. ఆ పాదులు నాటిన తర్వాత మరి దానికి బలం వేయాలి కదా, ఎందుకంటే ఒకే టబ్బులో మూడు పాదులు అలా వేసేసాను కాబట్టి దానికి బలం ఇవ్వాలి. అందుకని నేను ఇప్పుడు కిచెన్ వేస్ట్ అయితే మధ్యన ఒక డబ్బా పెట్టి ఆ కిచెన్ వేస్ట్ అయితే ఇద్దామండి. ఈరోజు వీడియో అయితే అదేనండి. ఇక్కడ చూసారా, మొన్నట వీడియోలో చూపించాను. ఇందులో కాస్త ఎరువు ఇచ్చుకుని మనం ఈ బీరపాదు అయితే పెట్టాను. చూసారా, చక్కగా అయితే మొలకొచ్చేసింది. ఇదిగోండి ఇవి విత్తనాలు కూడా వచ్చేసాయండి. ఇది వంగ విత్తనాలు ఏమో అనుకుంటున్నాను నేను, చూద్దాం అసలు. తర్వాత పెద్దగా అయిన తర్వాత తీసేసుకుందాము. ఇదండి గార్డెన్ అయితే ఇలా ఉన్నది. అయితే మనం కిచెన్ వేస్ట్ ఇచ్చేసుకున్న తర్వాత హార్వెస్ట్ ఏమైనా ఉన్నదేమో చూసుకుని చేసుకుందాం మరి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఓకేనా? ఓకేనండి. ఇదిగో చూడండి, ఈ వంద రూపాయల టబ్లో నేను ముందే పాదులు విత్తనాలు పెట్టుకున్నాము. ఇదిగోండి బీర, ఈ రెండు కూడా బీరే కదా. అసలు ఇందులో పొట్ల పెట్టాను, పొట్ల అయితే రాలేదండి మరి, ఎందుచేతను చూద్దాం మరి. పొట్ల చాలా లేటుగా వస్తుంది, అయినా ఈ పాటికి రావాలి, వచ్చేది అయితే రాదు. ఇంకా నేను మరలా ఇంక ఇందులో నేను ఆనప పాదు అయితే వర్షం వస్తుందని ఇందులోను నాటేశాను కదా, మీకు చూపించాను. ఇదండి ఈ టబ్లో మరి మూడు పాదులు అయితే ఉన్నాయి కనుక మనం దీనికి చక్కగా మరి బలాన్ని ఇవ్వాలి అంటే మనము ఇచ్చే లిక్విడ్లతో పాటు ఇవి వేర్ల ద్వారా కూడా మనం తీసుకోవటానికి మన కిచెన్ వేస్ట్ అయితే తప్పనిసరిగా ఇవ్వాలన్నమాట. మట్టి చూసారా చాలా గుల్లగా ఉంది. ఇదిగోండి కింద అంతా బీర తుక్కు అనమాట. ఇది చాలా మట్టుకి మన టెర్రస్ గార్డెన్లో ఉన్న ఆకులతోటే కంపోస్టులు చేసుకుని అందులోనే మనం మొక్కలు పెట్టేసుకుంటున్నాం కదండి. ఇదిగోండి, ఇది వాడేసిందే. ఇది ఒక మరి దీంట్లో నేను ఈ డబ్బా పెడతానండి. ఇదిగో హోల్స్ అయితే ఇలా ఉన్నాయి, ముందే పెట్టుకుంటున్నాం కదా. చాలా టబ్బలకైతే వాడింది. ఇంకోండి ఇలా పెట్టాను. మరి మూడు ఆటలకి చక్కగా మరి అందుతుంది అనమాట బలం. అంటే మనం ఇందులో వేసుకునే ఏదైనా కిచెన్ వేస్ట్ వేస్తాం కాబట్టి ఇదిగోండి కిచెన్ వేస్ట్ అయితే నేను ఇలా దాచి పెడతాను. చూసారా, మనది డ్రాగన్ ఫ్రూట్ కూడా చక్కగా ప్రతిదీ దాచిపెడతానండి. ఇలా దాచిపెట్టిన తర్వాత ఇదిగోండి ఇలా వేసేసుకుంటే ఇందులో మరి ఇందులో చక్కగా ఇందులోనే మాగిపోతుంది కదా, ఆ మాగింది మరి లిక్విడ్గా రూపంలో ఈ మూడు పాదులకి వెళ్తుంది అనమాట. చాలా బాగా ఇదిగోండి ఇలా వేసేసాను. ఇలా వేసేసిన తర్వాత చాలా మాగిపోయింది. ఇది చాలా బలం వస్తుందండి ఇలాగా. ఇంతకన్నా మనం వేరే బలం ఏమి ఇవ్వవసరలేదు మొక్కలకైతే, ఇదే బెస్ట్. నేనైతే ఇలానే ఇంతవరకు మరి మొక్కలను అయితే పెంచుకుంటున్నాను. మరి మీకు కూడా నేను ఇలాగే చూపిస్తున్నాను కదా. ఇదిగోండి ఈ మూడు పాదులకి మనం ఇలా అయితే ఇచ్చుకున్నాను. తర్వాత ఆనపాదు కూడా మనం నాటుకున్నాం కదా, అప్పటికప్పుడు ఎరువులు ఇచ్చుకుని అక్కడికైతే వెళ్దాం. ఓకేనండి, ఇప్పుడు ఇందులో కాస్త వాటర్ అయితే ఇచ్చేసుకుని తర్వాత ఇంకో టబ్ ఉంది కదా, ఆ టబ్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇందులో చక్కగా మనం వేస్తున్న వాటరు మరి మూడు ఆటలకి అందుతుందండి. చక్కగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మంచి టిప్ అని చెప్పవచ్చు మనము. ఓకేనండి, ఈ టబ్ అయితే చూసారా, మనము చిన్న చిన్న పాదులు అంటే ఆనపాదులు అయితే నాటుకున్నాం కదా చక్కగా. ఈ మూడు మంచిగా బ్రతికేసినాయండి. ఇలా వర్షం పడుతున్నప్పుడు మనం ఏమి నాటుకున్నా చక్కగా బ్రతుకుతాయి. ఇదిగో చూసారా, ఈ ఆకు కూడా కొత్త ఆకు అయితే వచ్చేసింది. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు దీనికి కూడా మనం మూడు పెట్టాం కాబట్టి మనం అదనంగా అదనంగా వీటికి బలాన్ని అయితే అందివ్వాలన్నమాట. ఇలా మనం చక్కగా టెర్రస్ గార్డెన్ ఇలాగా మెయింటైన్ చేసుకుంటే మనం ఈజీగా ఇంట్లోనే మనకు కావాల్సిన కాయగూరలు ఆర్గానిక్గా. ఇదిగోండి దీనికి కూడా ఇది చాలా పాత టబ్బే, ఎటువంటి ఇదిగోండి చాలా పాడైపోయింది. ఎందుకంటే ఇలా హోల్స్ ఉండి మరి ఈ లిక్విడ్ కిందకి వెళ్ళాలి కాబట్టి పాడైపోయింది అన్న ఏం కాదు. చూసారా, ఇదిగోండి అలాగా ప్రతిదానికి మనం ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. మనకి చక్కగా బలం అయితే వెళ్తుంది మొక్కలకి. ఇదిగోండి ఇది కిచెన్ వేస్ట్, ఉల్లిపాయ తొక్కలు, ఇవన్నీ ఇంకా మనం వేస్ట్గా పడేయకోకుండా ఇది చూడండి అనవసరంగా ఇది పట్టుకెళ్ళి చెత్త కుప్పలో పడేస్తారు. ఇదే మన మొక్కలకైతే ఆర్గానిక్గా చక్కగా మరి ఇవి మంచి బలంగా అవి పాదులు మనకి చక్కటి ఆర్గానిక్ పంటను ఇస్తాయి. ఇదిగోండి ఇలా అయితే వేస్తాను. ఇది ఇంక మనం వారం పోయే వరకు కూడా చక్కగా చూడవసరం లేదు, చక్కగా ఫుల్గా ఇచ్చేసాం కదా ఇవి మంచి బలంగా. అయితే ఇంకొకటి, ఇవి మొదట్లో కూడా కప్పెట్టుకోవచ్చు ఇలాగా మనం డబ్బా పెట్టుకోకుండా. అయితే నేరుగా మొక్క ఇదిగోండి ఇక్కడ ఉన్నది ఇక్కడ కప్పెట్టుకోకూడదు, అంత దూరంలో కప్పెట్టుకోవాలి, దగ్గరగా అస్సలు అస్సలు చేయకూడదు అనమాట. అలాగా చనిపోయే అవకాశం ఉన్నదండి అలా అయితేనే. ఇదిగోండి వాటర్ ఇచ్చేస్తున్నాను కదా, ఈ వాటర్ లాగా వేర్లకు వెళ్ళి ఇదిగోండి చూడండి ఇక్కడ ఈ చీమ, ఈ చీమలు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటున్నాయి మాకు. ఎందుకంటే ఇది మాకు చుట్టూ జీడి చెట్లు ఎక్కువ ఉంటాయండి. ఆ చెట్లు వల్ల ఈ చీమలు, ఈ చీమల వల్ల ఎక్కువ మిల్లి బగ్స్ కూడా వచ్చేస్తున్నాయి మొక్కలకి. ఇదిగోండి ఇలా అయితే ఇచ్చేసాను. ఇంకా ఇంకా మనకి వాసన వస్తున్నాయి, పురుగులు పుచ్చుతున్నాయి అంటే పైన ఇలా వేసేసుకుంటే ఇంకా అస్సలు చూడవసరం పనే లేదు. చూసారు కదా, ఈ మూడు పాదులకి చక్కటి బలాన్ని అయితే అందించాం మనం. ఓకేనండి, మనం ఈ రెండు టబ్బులకి కూడా మరి అలా చేసాం కదా. ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ మరి ఏదో ఒక హార్వెస్ట్ అయితే చేసుకోవాలి కదా మనము టెర్రస్ గార్డెన్లో కర్రీకి అయితే. ఇప్పుడు ఇదిగోండి చూసారు ఇక్కడ చక్కటి బీరకాయ ఎంత మంచి, ఇదిగోండి చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. ఇది ఒకటైతే హార్వెస్ట్ చేసేస్తాను. అయితే ఇక్కడ ఇక్కడ చూసారండి, అసలు దీన్ని పట్టించుకోవట్లేదండి, మర్చిపోయాను. ఇది బీట్రూట్ అనమాట. ఇంతకు ముందు కూడా మనం చక్కటి బీట్రూట్లు అయితే పండించాం కదా. ఇది ఒకటి ఇక్కడ ఉండిపోయింది. ఈ టబ్బు కూడా వేస్ట్, ఎంత టబ్బు ఈ ఒక్కదానికి కరెక్ట్ కాదు కదా, పైకి కూడా వచ్చేసింది దుంప. నేను ఇంక ఇది తీసేస్తున్నానండి. తీసేసి ఈ టబ్బులో మరలా ఏదన్నా మనకి కంపోస్ట్ చేసుకోవచ్చు. అలాగే బీర తక్కువ ఎక్కువ ఉన్నదండి, పాదులు తీసేసింది, అది కూడా పెట్టుకుని చక్కగా కంపోస్ట్ చేసుకుని ఇంకొక పాదు అయితే పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ అయ్యింది. ఇంకా ఊరుతుందేమో కానీ తెలియదు కానీ నేను ఇంకా తీసేసాను అనమాట. ఈ ఒక్కదాని గురించి ఇంత టబ్బు వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు, ఎందుకని తీసేస్తానండి ఇది ఇలాగా. ఈ ఆకులు కూడా మంచిదే మనకి చక్కగాను. ఓకేనా, దాన్ని తర్వాత ఏం చేయాలో మరొక వీడియోలో చూపిస్తాను. అయితే ఇప్పుడు మన బీరకాయలు చూసారా, ఇది ఒకటే హార్వెస్ట్ చేస్తాను ఇప్పుడు. ఇంకాను ఇంకా అవ్వలేదు కదా మరి. ఇక్కడ చూసారా, ఇవి ఇది కూడా అయినట్టే ఉన్నదండి. ఈ రెండు కోసేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఇంకో చూడండి, ఇదైతే అయ్యింది కదా. ఇంకొక రోజున్న పర్లేదేమో, మరుసటి రోజున కోసుకుందాము. ఇదైతే మాత్రం ఎంత మంచిగా అయిందో చూడండి కదా. ఇది ఒకటి హార్వెస్ట్ చేసుకుందాము. అలానే మనకి జామకాయలు అయినాయండి, చూపిస్తాను. ఇదిగో చూసారా ఇక్కడ జామకాయలు. ఇవి కూడా ఇంకొక రోజు ఉన్నా కూడా మనకి పర్వాలేదు. ఇవ్వండి అలా ఉన్నాయి. అయితే ఇది కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేయట్లేదు, నేను చూపిస్తున్నాను మీకు. తర్వాత మరొక వీడియోలో చూపిస్తాను అనమాట. అయితే మన బెండ మొక్కలు చూసారా, ఇవిగోండి ఇలా ఉన్నాయి. ఇక్కడైతే వచ్చినవి ఇంకా లేతగానే ఉన్నాయి కదా, ఇప్పుడు వద్దండి, చూపిస్తున్నాను మీకు. చక్కగా వస్తున్నాయండి బెండకాయలు అయితేని. ఇదిగో చూసారా ఇలాగా ఇవి సరిపోతాయి మనకి చక్కగా. ఇంకొక ఇంకొక ఆరు కుండీలు పెట్టుకున్నా కూడా సూపర్. చిన్నపిల్లలు మనకు స్కూల్కి వెళ్ళే పిల్లల క్యారేజ్ బాక్స్లోకి వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి బెండ చెట్లు అయితే. అయితే ఇక్కడ మన డ్రాగన్ ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ అయితే ఇంకొక ఫ్రూట్ అయితే ఉండేది కదా, నిన్న మా బాబు కాలేజీ నుంచి వచ్చి ఇది పెద్దగా అయితే కోసుకుని తిన్నారనమాట. మనకి అలా అయితే చాలా హ్యాపీ కదండి, ఎందుకంటే పిల్లలు చక్కగా స్కూల్ నుంచి వచ్చినప్పటికి టెర్రస్ పైకి వచ్చి వాళ్ళకి ఏమి తింటాకుంటాయని చూసుకుని నచ్చినవి కోసుకుని తింటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటదన్నమాట. చూసారా, ఇదైతే చిన్నగా ఉన్నది ఇంకాను, కాస్త రెండు ఒకే ఒకే దిక్కున వచ్చినాయి కాబట్టి ఒకటి పెద్దదైంది, ఒకటి చిన్నదైంది. ఇదిగోండి అక్కడ కూడా ఇంకొక రెండు ఉన్నాయన్నమాట. నేను వీడియోస్లో చూపించట్లేదు, ఎందుకంటే పిల్లలు కోసేసుకుని తింటున్నారు కాబట్టి ఇంకా నేను చూపించట్లేదండి. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా అని చూపిస్తున్నాను. అయితే తర్వాత ఇది కూడా నాకు వచ్చి పిల్లడు కోసుకుంటాడు అనమాట. చక్కగా అయితే వస్తున్నాయండి. మరి ఇవన్నీ నిలబడతాయి అనేది మొగ్గలు మనకు తెలియదు. ఇలా అయితే ఉన్నాయండి, సూపర్ అనమాట. అసలు నేను కాయించలేనేమో అనుకున్న దాన్ని చక్కగా అయితే కాయించేసానండి. నాకైతే చాలా హ్యాపీ. ఓకేనండి, ఈ బీరకాయ అయితే నేను హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. చాలా బాగా వచ్చింది కదా, ఒకరికైతే సూపర్గా కర్రీ అయిపోతుంది. ఇదిగోండి ఇంత మంచి ఆర్గానిక్ బీరకాయలు మన టెర్రస్ పైన పండించుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అయితేని. చూసారు కదండి ఈ రోజు వీడియో అయితే నేను ఈ రెండు టబ్బలకి చక్కగా టబ్లో కనీసం మూడు పాదులు అయితే పెట్టుకోవచ్చండి. ఆ మూడు పాదులకి పెట్టుకుని మాత్రం అలా వదిలేయకూడదు, దానికి మనం కరెక్ట్ టయానికి ఏది ఇవ్వాలో అది ఇస్తేనే ఏదైనా కాస్తుందండి. మరి ఈ రోజు వీడియో అయితే అదేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్లో తెలియజేయండి. అయితే మొన్న ఇక్కడ చూసారా మనకి గులాబీ అంట్లు కూడా రీపోర్ట్ చేశాను కదా, ఇప్పుడు చిగుర్లు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇంకొక నాటు గులాబీ అయితే ఆ కిచెన్ స్లాబ్ దగ్గర పెట్టానండి, అది కూడా చూపించేస్తాను మీకు. నాకు ఏది గుర్తొస్తే అదే మీకు చూపించేస్తాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ పెట్టాను, అంటే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా ఇదిగోండి కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయి, అంటే చక్కగా బ్రతికేసినాయి అనమాట.
ఓకేనండి. మరి ఈరోజు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మీ అందరికీ ఉపయోగపడే వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.